అయితే తెలంగాణలోకి మళ్ళీ చంద్రబాబు నాయుడు ఒక కూటమి రూపంలో వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఈ మధ్య కేసీఆర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చి అవన్నీ మేము సహించే ప్రసక్తి లేదని ఆయన అంటున్నారు. ఈయన అభిప్రాయాన్ని తెలంగాణ ప్రజలు సమర్థించే అవకాశం ఉందంటారు ఫ్యూచర్లో?
అంటే ఎంత బలంగా తీసుకెళ్ళగలరు అనేది. అంటే గతంలో కాంగ్రెస్ 2018లో కాంగ్రెస్ తెలుగుదేశం కలిసి పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ నాయకులు ఎవరు కూడా చంద్రబాబు నాయుడిని మించినటువంటి స్టేచర్ కానీ ఇమేజ్ కానీ లేని వ్యక్తులు కావడం వల్ల చంద్రబాబు నాయుడే ఇక్కడ పరోక్షంగా పగ్గాలు చేపడతాడు, కాంగ్రెస్ని ఒక కీలుబొమ్మగా కూర్చోబెట్టి, అందువల్ల రాష్ట్రం సాధించుకున్న ప్రయోజనాలు కోల్పోతే ఆంధ్ర ప్రయోజనాల వైపు మొగ్గు చూపాల్సి వస్తుంది అనేటటువంటి తెలంగాణ సెంటిమెంట్ని కేసీఆర్ టర్న్ చేయగలిగారు. అది నిజానికి చంద్రబాబు నాయుడుకు ఉండే స్టేచరు ఇమేజ్ దృష్ట్యా ఇక్కడ ఉండే నాయకులు తెలంగాణ కాంగ్రెస్ నాయకులు పోల్చారు. కానీ బీజేపీని చూసినప్పుడు బీజేపీ నాయకత్వం ఇక్కడుండే నాయకత్వం కంటే కేంద్ర నాయకత్వం పటిష్టంగా ఉంటుంది. అందులోని చంద్రబాబు నాయుడు పెద్దన్న పాత్ర పోషించేటటువంటి అవకాశం ఏం లేదు. జూనియర్ పార్ట్నర్గా ఒక 10 సీట్లకు కానీ 15 సీట్లకు కానీ పరిమితమై మాత్రమే 119 సీట్లు ఉంటే కనుక ఒకవేళ కూటమి కట్టినా కూడా తెలుగుదేశం పార్టీకి ఇచ్చేటటువంటి సీట్లు బీజేపీ కూటమిలో 15 నుంచి 18 సీట్లు మాత్రమే ఉంటాయి. ఎందుకంటే అంతకు మించి అటు ఖమ్మంలోని, ఇటు హైదరాబాద్లోని, ఇటు మహబూబ్ నగరు, వరంగల్లు ఇలా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే తెలుగుదేశానికి కొంత ఓటు బ్యాంక్ ఉంది అని అంచనాలు ఉన్నాయి. అది ఉందో లేదో తెలియదు. ఎందుకంటే ఒక అస్తిత్వం కోల్పోయిన తర్వాత వేరే రాష్ట్రంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఉంటుందా అనేది చెప్పలేం. కానీ హైదరాబాద్ లాంటి చోట్ల ఉంటాను. అది చాలా జూనియర్ పార్ట్నర్. ఒకవేళ బీజేపీతో కలిసినప్పటికీ ఏదో నామమాత్రంగా తన ప్రాతినిధ్యాన్ని చూపించుకోవడానికే తప్ప తెలుగుదేశము బీజేపీ కంటే పెద్దన్న పాత్ర పోషించదు, బీజేపీయే పెద్దన్న అవుతుంది. అందువల్ల ఇక్కడ కేసీఆర్ గతంలో కాంగ్రెస్ లాగా తెలుగుదేశాన్ని చంద్రబాబు నాయుడు బూచిని చూపించి బీజేపీని కొట్టడం అనేది అంత ఈజీ అయినటువంటి విషయం కాదు. బీజేపీగా తెలుగుదేశాన్ని బీజేపీని కలిసి విమర్శ చేయడం అంటే కాంగ్రెస్ తోటి తెలుగుదేశం కలిసినప్పుడు కాంగ్రెస్ నాయకత్వంలో ఉండే బలహీనతని కేసీఆర్ ఎత్తి చూపుతూ చంద్రబాబు నాయుడు డామినేట్ చేస్తాడు, పెత్తనం చేస్తాడు, కాంగ్రెస్ డమ్మీ అయిపోతుంది, కీలుబొమ్మ అయిపోతుంది అంట. కానీ బీజేపీని చంద్రబాబు నాయుడు చేతిలో కీలుబొమ్మ అని చెప్పడం అనేది, చూపించడం అనేది, ప్రజలను ఒప్పించడం అనేది అంత సాధ్యమయ్యేటటువంటి విషయం.